హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ఆంధ్ర భోజనాల్లో తప్పనిసరిగా తనకంటూ ఒక స్థానాన్ని కల్పించుకున్న ఫేమస్ గుంటూరు గోంగూర నిల్వ పచ్చడి ఈరోజు మన ఛానల్లో చేసేద్దాం. మీకు కూడా అందరికీ ఇష్టమే కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, ఆ ప్రాసెస్ ఏంటో చూసేద్దాం. మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అండ్ చివరిలో లైక్, కమెంట్ అస్సలు మర్చిపోకండి. ఈ గోంగూర నిల్వ పచ్చడి కోసం అయితే నేను పెద్ద కట్టలు 4 తీసుకున్న గోంగూర కట్టలు అయితే. అండ్ ఎర్ర గోంగూర అయితేనే ఈ పచ్చడికి బాగుంటుందన్నమాట టేస్ట్. దీన్ని 2 సార్లు బాగా వెడల్పాటి టబ్లో వాష్ చేసేసుకున్నాను. దీనివల్ల డస్ట్ ఉన్నా లేదంటే ఏమైనా చిన్న చిన్న పురుగులు అలాంటివి ఉన్నా కూడా పోతాయన్నమాట. ఇలా కడుక్కున్న గోంగూర అంతా కూడా ఇంకో గిన్నెలోకి అయితే పెట్టేసుకున్నాను. అండ్ గిన్నెలోంచి కూడా వాటర్ అంతా వంపేసి దాన్ని ఫ్యాన్ కింద పొడి బట్ట మీద అయితే ఒక 2-3 గంటల సేపు ఆరబెట్టుకున్నా. బాగా ఆరబెట్టుకున్న తర్వాత దాన్ని ఇంకో గిన్నెలోకి అయితే ఇలా తీసేసుకున్నా. చూడండి ఎంత పొడి పొడి అయింది కదా. ఇప్పుడు దీన్ని అయితే ఇంకొక చిన్న గిన్నె తీసుకొని దాంతో అయితే నేను మెజర్మెంట్ అయితే తీసుకున్నా, కొలుచుకున్నాను అనమాట. దీనివల్ల మనకు ఉప్పు కారాలు అనేది ఎంత వేయాలనేది ఒక క్లారిటీ అనేది వస్తుంది ఇలా కొలుచుకోవడం వల్ల. అందుకోసమే గోంగూర నేనైతే ఈ చిన్న గిన్నెతో అయితే బాగా కొలతలు పెట్టి తీసుకుంటున్నాను అనమాట. సో అంతా కూడా కొలిచేసుకున్నాను. నాకు దాదాపుగా 4 గిన్నెల దాకా వచ్చింది గోంగూర అయితే. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. అలాగే 150 గ్రామ్స్ దాకా చింతపండుని అయితే శుభ్రం చేసి ఒక గిన్నెలో వేసుకున్నా. ఇప్పుడు దీన్ని బాగా వాష్ చేసేసుకుందాము. అండ్ ఆ వాటర్ని అయితే వంపేసి ఇందులోకి బాగా మరుగుతున్న వాటర్ని అయితే పోసేసుకుందాము. మరుగుతున్న వాటర్ అయితేనే తొందరగా చింతపండు అనేది మెత్తబడుతుంది అండ్ గుజ్జు కూడా చాలా వస్తుంది. ఇప్పుడు దీన్ని కూడా పక్కన పెట్టి చల్లారబెట్టిద్దాం. స్టవ్ పైన డీప్ కడాయి పెట్టేసుకుందాం. అందులోకి 4 స్పూన్ల దాకా ఆవాలు, అలాగే 1.5 స్పూన్ దాకా మెంతులు కూడా వేసేసుకొని లో టు మీడియం ఫ్లేమ్ మీద బాగా ఫ్రై అవ్వనిద్దాం. అండ్ మాడిపోకుండా చూసుకోవాలన్నమాట. మాడిపోతే పచ్చడి టేస్ట్ అనేది పూర్తిగా మారిపోతుంది. అందుకోసమే లో ఫ్లేమ్ మీదనే వీటిని బాగా మనము ఫ్రై అయితే చేసుకోవాలన్నమాట. ఇలా బాగా ఫ్రై అయిన తర్వాత వీటిని మనము మిక్సీ జార్లోకి అయితే తీసి పక్కన పెట్టేసుకుందాం అనమాట. సో అప్పుడే ఆవాలు చిటపట్లాడుతున్నప్పుడు తీసేయాలన్నమాట. ఇప్పుడు అదే కడాయిలోకి మనము ఒక 50 గ్రామ్స్ దాకా అయితే ఆయిల్ వేసేసుకొని అందులోకి ఇప్పుడు మనము పొడి పొడి చేసి పెట్టుకున్న గోంగూరనైతే కొద్ది కొద్దిగా వేసుకుంటూ మగ్గనివ్వాలన్నమాట. ఒకేసారి అంతా వేయడం వల్ల ప్యాన్ పట్టదు అండ్ ఫ్రై అవ్వడం కూడా కష్టమవుతుంది. కాబట్టి కొద్ది కొద్దిగా వేసుకుంటూ అది కాస్త మగ్గిన తర్వాత మరి కొంచెము, తర్వాత అది మగ్గిన తర్వాత మరి కొంచెం, అలా కొంచెం కొంచెము విడతల వారీగా వేసుకొని మొత్తానికి అంతా కూడా గోంగూరనైతే ఫ్రై చేసేసుకోవాలి. చూడండి, నేను ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు కొద్ది కొద్దిగా ఒక్కొక్కసారి వేసి మనము మగ్గనివ్వాలి. అప్పుడే మనకు అంతా కూడా ఈవెన్గా మగ్గుతుంది అండ్ ప్యాన్ కూడా సరిపోతుంది అనమాట మనకు. సో ఇలా మొత్తం అంతా కూడా మనం ఫ్రై చేసి పెట్టుకోవాలి. చూడండి, గోంగూర పూర్తిగా మగ్గిపోయింది అండ్ అంత గోంగూరకి ఇంత కొద్దిగానే అయింది చూడండి. ఇంకొక 2 నిమిషాల పాటు లో ఫ్లేమ్ మీద పెట్టినట్టయితే ఇందులో ఉన్న తేమ ఎక్కడైనా ఉన్నట్టయితే అది కూడా మొత్తం మనకు డ్రై అయిపోతుంది అనమాట. సో ఇప్పుడు దీన్ని ఈవెన్గా అంతా కూడా ప్యాన్లో స్ప్రెడ్ చేసేసుకుందాము, ఇంకా ఎక్కడైనా తడి ఉంటే పోయేలాగా. అండ్ ఇప్పుడు మనమైతే స్టవ్ ఆఫ్ చేసేసుకుందాం.
తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టి చల్లారబెట్టుకుందాం. తర్వాత మిక్సీ జార్ తీసుకుని అందులోకి ఆవాలు, తర్వాత మెంతులు వేయించుకున్నాం కదా, దాన్ని వేసేసుకొని మెత్తని పౌడర్ చేసి పక్కన పెట్టుకున్నాం. తర్వాత ఇప్పుడు మనం నానబెట్టి పెట్టుకున్న చింతపండు కూడా పూర్తిగా చల్లారిపోయింది. దాన్ని కూడా గుజ్జు తీసేసి రసాన్ని చిక్కగా తీసి పక్కన పెట్టుకుందాం. తర్వాత ఇప్పుడు మనకు చల్లారిపోయింది కదా ఫ్రై చేసి పెట్టుకున్న గోంగూర అండ్ ఆకులు ఆకులే ఉంది కాబట్టి దీన్ని జస్ట్ మిక్సీ జార్లోకి వేసుకొని మనము మిక్సీని జస్ట్ మిక్సీ బటన్ అయితే లెఫ్ట్కి జస్ట్ ఇలా ఒకసారి తిప్పినట్టయితే మనకి ఈవెన్గా సరిపోతుంది అనమాట. అలా చేసి పక్కన పెట్టేసుకుందాం ఒక గిన్నెలో వేసుకొని. ఇప్పుడు స్టవ్ పైన అదే డీప్ కడాయిలో ఆయిల్ అయితే ఒక 100 గ్రాముల దాకా అయితే వేసుకొని అందులోకి అది కాస్త వేడెక్కిన తర్వాత చింతపండు గుజ్జును కూడా దాంట్లోకి అయితే పోసేసుకుందాం. చింతపండు గుజ్జు పోసిన తర్వాత మనము ఫ్లేమ్ని మీడియంకు పెట్టేసుకొని మరగనివ్వాలన్నమాట. చింతపండు మరిగేటప్పుడే పావు టీ స్పూన్ అంతా పసుపు, అలాగే 100 గ్రాముల దాకా సాల్ట్ కూడా వేసుకున్నాను నేను. కావాలనుకుంటే మీరు రాళ్ళుప్పు కూడా వేసేసుకోవచ్చు. నేనైతే మామూలు సాల్టే వేసుకున్నాను. ఈ పసుపు ఉప్పు వేసిన తర్వాత బాగా కలపాలన్నమాట. అంతా కూడా మీడియం ఫ్లేమ్ మీదనే కలపాలి. హై ఫ్లేమ్ మీద అయితే తొందరగా మాడిపోతుంది. ఇది కలుపుతూ కలుపుతున్నట్టయితే కాస్త చిక్కబడుతుంది అనమాట. మరీ పూర్తిగా చిక్కబడక్కర్లేదు, మామూలుగా చిక్కబడితే సరిపోతుంది. సో చివరిగా కొద్దిగా అయితే ఇష్టమైన వాళ్ళు ఇంగువ వేసుకోండి, ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేయండి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని స్టవ్ పైన ఇంకొక ప్యాన్ పెట్టేసుకుందాం. ఇందులోకి కూడా మనము 150 ml దాకా ఆయిల్ అయితే వేసుకుందాము. నేనైతే ఈ పచ్చడి కోసం అయితే పల్లి ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే గ్రౌండ్ నట్ అయినా వేసుకోండి, పల్లి ఆయిల్ అయితే బాగుంటుంది, లేదంటే సన్ఫ్లవర్ అయినా బాగుంటుంది. ఇప్పుడు ఆయిల్ వేడెక్కిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర కూడా వేసుకున్న తర్వాత ఇవి కాస్త చిటపట్లాడిన తర్వాత ఒకసారి అంతా కలిపేసుకుందాము. ఇవన్నీ ఇలా కలిపిన తర్వాత ఇందులోకి ఒక 100 గ్రాముల దాకా నేనైతే వెల్లుల్లిని కచ్చా పచ్చాగా దంచి అయితే వేసుకున్నాను అనమాట. కచ్చా పచ్చగా దంచితేనే మనకు ఫ్లేవర్ అనేది పచ్చళ్ళలో చాలా బాగుంటుంది. అండ్ ఇవి వేసుకున్న తర్వాత ఒకసారి మొత్తంగా అంతా కలిపేసుకుందాం. తర్వాత ఇందులోకి ఒక 5-6 ఎండుమిరపకాయలు కూడా వేసేసుకుందాం. ఇవి తుంచైనా వేయచ్చు, లేదంటే ఇలాగైనా కూడా వేసుకోవచ్చు, మీ ఇష్టము. ఇలా మొత్తము అంతా కూడా వేసి కలిపిన తర్వాత మనము వెల్లుల్లిపాయలు అనేది కాస్త కలర్ చేంజ్ అవుతూ ఫ్రై అవుతూ వస్తాయి కదా, అప్పుడు మనం ఇందులోకి ఒక గుప్పెడంత పచ్చి కరివేపాకును కూడా వేసేసుకుందాం. దీనివల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది పచ్చడి. ఈ కరివేపాకు వేసిన తర్వాత చిటపట్లాడిన తర్వాత కాస్త క్రిస్పీగా అయ్యేదాకా మనము స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారబెట్టేసుకుందాం. ఇప్పుడు మనము గోంగూరను ఒక గిన్నెలోకి వేసుకుని దాన్ని వెడల్పుగా స్ప్రెడ్ చేసిన తర్వాత అందులోకి మనము ఫ్రై చేసి పెట్టుకున్న చింతపండు గుజ్జును కూడా వేసేసుకుందాం. ఈ గుజ్జు అంతా వేసిన తర్వాత ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకుందాం. సో ఇదంతా కూడా బాగా కలిపిన తర్వాత ఇందులోకి ఇప్పుడు 200 గ్రాముల దాకా ఎండుమిర్చి పౌడర్ వేస్తున్నాను. నేనైతే 3 మ్యాంగో మిర్చి పౌడర్ అయితే వేస్తున్నాను అనమాట. ఈ మిర్చి పౌడర్ వేసిన తర్వాత చేత్తో బాగా కలిపేసుకుంటేనే మనకు ఈ పచ్చడంతా కూడా ఈవెన్గా ఉప్పు కారం అనేది బాగా కలుస్తుంది అనమాట. స్పూన్ కంటే కూడా చేత్తో ఇలా కలిపేసుకుంటేనే బాగుంటుంది. సో ఇలా అంతా కూడా బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం పక్కన పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా ఆవాలు మెంతులు, ఆ పౌడర్ కూడా ఇందులోకైతే వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలపండి. చేత్తో కలపడం వల్లనే బాగా పచ్చడికైతే అంత ఈవెన్గా ఉప్పు కారం అయితే అంటుతుందన్నమాట. ఒక 2 నిమిషాల పాటు బాగా ఇలా కలిపేసుకోవాలి. కావాలనుకుంటే మీరు ఉప్పు కారం తక్కువ ఎక్కువ చూసుకొని వేసుకోవచ్చు, యాడ్ చేసుకోవచ్చు. తర్వాత ఇప్పుడు చల్లారిపోయిన తాలింపును కూడా ఇందులోకైతే మనం యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత కొద్ది కొద్దిగా మనము నీట్గా కలుపుకోవాలన్నమాట. అండ్ ఒకటి గుర్తు పెట్టుకోండి టిప్ అయితే, ఇందులోకి కలిపేటప్పుడు చింతపండు గుజ్జు కూడా వేడిగా ఉండకూడదు, చల్లారిందే కలపాలి. అలాగే తాలింపు కూడా చల్లారిపోయిన తర్వాతనే కలపాలి, వేడివేడిగా కలపకూడదు. దీనివల్ల పచ్చడి అనేది కలర్ తొందరగా చేంజ్ అయిపోతుంది, బ్లాక్ కలర్గా వచ్చేస్తుంది అనమాట. అందుకోసమే చల్లారిపోయిన తర్వాతనే కలపాలి. సో ఇలా వేసిన తర్వాత అంతా కూడా చూడండి మొత్తం ఇలా బాగా ప్రతి ఇంచు ఇంచు కూడా బాగా పచ్చడిని కలుపుకోవాలి. ఇలా అంతా కూడా బాగా కలిపిన తర్వాత కాసేపు అలా వదిలేసినట్టయితే చల్లారిపోతుంది. పూర్తిగా చల్లారిన తర్వాత మళ్ళీ ఒకసారి అంత స్పూన్తో ఈవెన్గా కలిపేసుకోవాలి ఆయిల్ అంతా. సో ఇప్పుడు మనం ఏం చేయాలి, ఎయిర్ టైట్ బాటిల్లో కానీ ఎయిర్ టైట్ ప్లాస్టిక్ డబ్బాలో కానీ వేసేసుకొని స్టోర్ చేసుకోవచ్చు. సో నాకైతే ఈ పచ్చడి అంతా కూడా ఒక గాజు సీసాకు అయింది, తర్వాత ఇంకొక ప్లాస్టిక్ బాటిల్ కూడా అయిందనమాట. సో చాలా రోజులు వస్తుంది ఇప్పుడు ఈ పచ్చడి. వేడివేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తిన్నట్టయితే చాలా ఎక్సలెంట్గా ఉంటుంది. అండ్ గుంటూరు గోంగూర పచ్చడి అంటే ఎవరికి ఇష్టం ఉండదు చెప్పండి, ఎవరు ఇష్టపడిన వాళ్ళంటూ అస్సలు ఉండరు కదా. సో చూసారు కదా, మీకు కూడా బాగా నచ్చింది కదా. ఈ పచ్చడి అంతా కూడా బాటిల్స్లోకి ఎత్తిన తర్వాత అంతా కూడా స్టోర్ చేసిన తర్వాత కాస్త అయితే గిన్నెలో పచ్చడి మిగిలిపోయింది. ఇప్పుడు అందులోకైతే నేను వేడి వేడి అన్నం వేసేసాను. అండ్ కరెక్ట్గా మాకందరికీ కూడా 4 ముద్దలు అంటే 4 ముద్దలే వచ్చేసింది అనమాట మా నలుగురికి. అంతా కలిపేసి ఇలా పిల్లలకైతే ఫస్ట్ ముద్ద అయితే వాళ్ళకి ఇచ్చేసాను. చాలా బాగుంది, ఎక్సలెంట్గా ఉంది పచ్చడి అయితే, చాలా బాగా కుదిరింది. సో మీరు కూడా ఈ టిప్స్ ఫాలో అవుతూ ఇలా చేసుకున్నట్టయితే మీకు కూడా తప్పకుండా కుదురుతుంది. సో చూసారు కదా, ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. నెక్స్ట్ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Until then bye, thanks for watching.